సర్వశక్తిమంతుడు, అద్వితీయ దేవుడు, స్తోత్రములకు అర్హుడైన వాడు. యేసయ్యే నా ప్రాణప్రియుడు. సర్వశక్తిమంతుడు, అద్వితీయ దేవుడు, స్తోత్రములకు అర్హుడై.
నా పరలోకమా తండ్రి, పరిశుద్ధాత్ముడా, సత్యం దేవుడా, నిజమైన తండ్రి, గొప్ప దేవుడా, శక్తి కలిగిన దేవుడా, ప్రేమగల తండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వతకారి, సర్వశక్తికర్త తండ్రి, నీ పాదాలకి వందనాలు, సూత్రాలు, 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 సూత్రాలు తండ్రి. స్తుతులకు రాజా, సృష్టికర్త, మహానత్ర, మహాగణుడా, నీ పాదాలకి వందనాలు, సూత్రాలు తండ్రి. నువ్వు సర్వశక్తిమంతుడివి, సర్వతకారివి, సర్వసృష్టికర్తవి, మహానత్రువు తండ్రి. నువ్వు మహానత్రునైనా గొప్ప దేవుడి, గనుడు నాయన, పరిశుద్ధ సృష్టికర్తవు నాయన, ఆదరించి ప్రేమించి ప్రాణం ఇచ్చినావు నాయన తండ్రి. నా తండ్రి యేసయ్య, నువ్వు రాజాకు రాజు, పెబులకు పెబులు, పరిశుద్ధ దేవుడు నాయన, సత్యమైన తండ్రి నాయన. ఇదిగో నాయన, పరలోకి విడిచి భూలోకానికి వచ్చి నా తండ్రి యేసయ్య, అయ్యా మమ్మల్ని రక్షించడానికి, దీవించడానికి, మమ్మల్ని నాయన కాపాడడానికి నీ ప్రాణాన్ని ఇచ్చి అయ్యా నువ్వు మానవ నాయన మానవ గర్భంలో ఉన్న తండ్రి నాయన నువ్వు జన్మించి మానవ శరీరాలతో నువ్వు స్వచ్ఛ నాయన దేవుడు, స్వచ్ఛమైన దేవుడు అయ్యి నువ్వు మానవ శరీరాలను ధరించి భూమి మనకు వచ్చావు దేవాతి దేవుడా. తగ్గింపు జీవితాలతో, నోబడి మనిషితో నాయన, ఇరిగి నరిగిన హృదయాలతో నాయనా తండ్రి తండ్రి యేసయ్యా, నువ్వు ఎంత గొప్ప దేవుడువో తండ్రి యేసయ్యా. నువ్వు ఆశ్చర్యకరుడు నాయన, ఆలోచనకర్తవు, బలమైన దేవుడు, సమాధానకర్తవి, పరిశుద్ధుడా. నీ చేతికి మా పాప జీవితాలు, మా పాప హృదయాలు అప్పగించుకుంటాను నాయన. నువ్వెందుకు పనికిరాను నాను తండ్రి, దుష్టులు దుర్మార్గులు నాయన తండ్రి, ఓగితి లేని వాళ్ళు, సగనం లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు నాయన, నోటి మాట రాని వాళ్ళు నాయన, మోగవంటి మా జీవితాలు నాయన, చెడిపోయిన మా బతుకులు అయ్యా, ఎందుకు పనికిరాని మా ఆలోచనలు నాయన తండ్రి, చెడు ఆలోచనలతో చెడు తలంతులతో మా నిండి ఉన్న వాళ్ళు నాయన తండ్రి యేసయ్యా. ఈ రోజు నాయన పరిశుద్ధాత్ముడా నాయన తండ్రి, మమ్మల్ని నువ్వు ప్రేమించకపోతే నాయనా తండ్రి మేమేమైపోదామో నాయన యేసయ్యా. ఈ భూలోకంలో మేము ఎంత శ్రమలు అనుభవించుకుందామో తండ్రి యేసయ్యా. పరిశుద్ధ నీ నీతి మార్గాలు చూపించావు, నీ సత్యమైన మాటలు చూపించావు, నీ నాయన నీ పరిశుద్ధాత్మతో నింపావు నాయన యేసయ్యా. నీ సత్యాన్ని మాకు ఇచ్చావు నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడివి నాయన. మాలో ఉన్న నాయన దుష్ట ఆత్మలు, దుష్ట ఆలోచనలు, చెడు చూపులు, చెడు తల్లింతలు నాయన ఏదైతే మేము ఆశించుతానో భూమి మీద అంతా తొలగించి నాయన నీ మార్గంలో నడిపించినందుకే నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాను తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవు నాయన, బలమైన దేవుడివి. ఆనాడు నా భర్త పోయిన టైంలో నాయన తండ్రి, నా బిడ్డలు చిన్నోళ్ళప్పుడు నాయనా తండ్రి నువ్వు దర్శనం అయిపోతే నేను ఏమైపోదునో ప్రభు తండ్రి. మా జీవితం ఎక్కడ మట్టిలో కలిసిపోనా తండ్రి. అయ్యా మమ్మల్ని ఆదరించిన నాదులు ఎవరు లేరు ప్రభు తండ్రి యేసయ్యా. అయ్యా నాయన ఎదవరాలు పచ్చిన యాజలాడిన దేవుడివి నాయన, తలగా ఉంచుతాను తోగ్గా ఉంచినన్నావు నాయన. 2000 సంవత్సరాలు నా చేయి పట్టుకొనవు తండ్రి నాయన. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, శక్తిగల దేవుడా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి యేసయ్య. ఇదిగో తండ్రి నాయన, ఇదిగో నీ మేలు పొంది నాయన సంతోషం పొంది శాంతి సమాధానం పొందున్నాము తండ్రి. ఇదిగో రక్షించావు, దీవించావు. ఇదిగో నాయన ఈ రోజు నాయన తండ్రి నాయన ఎంతమంది అయితే నాయన ఎన్ని శ్రమల్లో ఉన్నారో, నాకంటే నాయన ఎన్ని బాధల్లో ఉన్నారో, ఎంతమంది అయితే నాయన తండ్రి నాయన లోకమంది హింసిస్తారో నాకు తెలియదు, కానీ నీ చేతికి అప్పగించుకుని తన ప్రభు పరిశుద్ధాత్ముడా రక్షించండి, దీవించండి, జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఇదిగో తండ్రి నాయన రక్షించండి మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని. 24 మా నాయన తండ్రి దేశాలు రాష్ట్రాలు రక్షించండి మా నాయన. 3007 గ్రామాలు రక్షించండి. అనేక గ్రామాలు నాయన కొండల్లో ఉన్నోళ్ళు, నోయిల్లో ఉన్నోళ్ళు, అడవుల్లో ఉన్నోళ్ళు, కోయోలు, కొండోలు, అనేక నాయన తండ్రి భాషలతో ఉన్న అనేక భాషలతో ఉన్న ప్రతి ఒక్క మానవులు రక్షించండి ప్రభు. నిన్ను తెలుసుకున్న మనసు కలిగించండి. వాళ్ళందరికీ నీ ప్రేమ ఉంచండి. వాళ్ళందరికీ నైనా తండ్రి వాళ్ళ హృదయాలు కరిగించండి. బండ హృదయాలు బద్దలు కొట్టండి నాయన. ఏవైతే నైనా తండ్రి మూర్ఖత్వంగా జీవిస్తాండ్రేమో అయ్యా మూర్ఖత్వాలన్నీ కూడా నాయన తొలగించి ప్రేమ ఇవ్వండి ప్రభు. ప్రతి బిడ్డకు ప్రేమ దర్శించండి. అనేకులకి రక్షణ జీవితాలు కలిగించండి. అనేకులకి నైనా తండ్రి సంతోషం ఆనందాలు కలిగించండి ప్రభు. నాయనా తండ్రి ఇదిగో నాయనా తండ్రి మా దేశాలు మా రాష్ట్రాన్ని రక్షించిన వారు, ప్రేమించిన వారు ప్రధానమంత్రులు నాయన, ఇదిగో నాయన ముఖ్యమంత్రులు, అలాగే తండ్రి నాయన మా ఏలుబడి నా తండ్రి మోడీ గారిని అయ్యా 10 సంవత్సరాల పదవిలో మమ్మల్ని ఏలుతాను, మాకు ఇంత ఆహారం పంపిస్తాడు ప్రభు తండ్రి నాయన. మా రూపాయి ఎట్టు కొనకంటే మాకు బియ్యము నాయన తలకు 5 కేజీలు ఇచ్చి పంపిస్తున్నాడు. మాకు ఇంత అన్నవారం పెట్టిన నాయన అధికారం దీవించండి, ఆచరించండి, దయ చూపించండి అయ్యా. వారి పదవిలో ఇంకా వర్ధించండి, ఫలించండి, ఇంకా ఆరోగ్యం ఇచ్చి నడిపించండి నాయన. మంచి నాయన ఆలోచనతో ప్రజల కొరకు ఇంకా సేవ చేయడానికి ప్రజల సేవ ఇంకా అతను పట్టుకున్నట్టు శక్తి కలిగించండి నాయన తండ్రి. రక్షించండి ప్రధానమంత్రులు రక్షించండి నాయన తండ్రి, గవర్నర్లు రక్షించండి, అధికారులు రక్షించండి. అనేక ప్రజలు నాయన ఇదిగో అధికారులు నాయన వాళ్ళకు తర్వాత ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు నాయనా తండ్రి అనేకులు కూడా మీరు రక్షించండి. ఇప్పుడు ఏలుబడి చేసిన చంద్రబాబును కూడా మీరు దీవించి ఆచరించండి, ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. అయినా నాయన ఏలుబడులు నాయన అది ఎటు అటు తొట్టుపోకంట తొలగిపోకంట అయ్యా తండ్రి వాళ్ళ కార్యాలు జరిపించండి ప్రభు. పరిశుద్ధాత్ముడా మీరే రక్షించమని కొడుకుని రాయన నాయన ఓకే లోకేష్ని రక్షించండి. అలాగే పవన్ కళ్యాణ్ వచ్చాడు నాయనా నీ బిడ్డడు అయ్యా, ఆయన అధికారులను కూడా మీరు రక్షించి దీవించి ఆయన పదవులను మీరు ఉండండి ప్రభు పరిశుద్ధుడా యేసయ్య. అలాగే జగన్మోహన్ గారిని దీవించి ఆచరించండి. పరిశుద్ధాత్ముడు అధికారులందరినీ చేతికి అప్పగించుకుంటాను అయ్యా తండ్రి నాయన. నోక నాయన వీధుల్లో ఉన్నవారు ప్రతి ఒక్క నాయన కౌన్సిలర్లు, ప్రతి ఒక్క పెద్దలు, ఎమ్మెల్యేలు అందరినీ మీ చేతికి అప్పగించుకుంటాను నాయన. ఈ మధ్యాహ్న కాలంలో దీవించి ఆచరించు అయ్యా. హాస్పిటల్లో ఉన్న నాయన రోగుల కొరకు ప్రార్థిస్తాను ప్రభు. ప్రతి వాళ్ళు మంచ పడకల మీద ఉన్నోళ్ళు దీవించి ఆచరించండి నాయన.
అయ్యా తండ్రి, వాళ్ళకి నాయన అనేక బాధలతో కష్టాలతో నాయన ఆ పెద్ద హాస్పిటల్లో నాయన పడి ఉన్నోళ్ళు తండ్రి యేసయ్యా, ఆ మంచాల మీద ఉన్నోళ్ళు తండ్రి నాయన, ఇదిగో తండ్రి వాళ్ళు ఎన్నో బాధలు, క్యాన్సర్ రోగాలు నాయన తండ్రి, ఏడుసు రోగాలు, కాళ్ళు ఇరిగిపోనులు, కళ్ళు కనిపించిన వాళ్ళు, దెబ్బలు తినే వాళ్ళు నాయన, హత్యలు జరిగిన వాళ్ళు నాయన, ఎంతమంది అగ్ని మంటల్లో కాలిపోయిన వాళ్ళు, అనేక మంది రోగులు ఉన్నారు ప్రభు తండ్రి. వాళ్ళందరికీ ముట్టి స్వచ్ఛపరచండి నాయన తండ్రి. వాళ్ళందరికీ ఆరోగ్యాలు ఇచ్చి నడిపించండి. పరమ డాక్టర్గా మీరు ఉండండి ప్రభు తండ్రి. నాయనా నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన హాస్పిటల్ గర్భిణీ స్త్రీలు మీ చేతికి అప్పగించుకుంటాను నాయన. ఏ బిడ్డ అయితే నైనా బాధలతో యాదలతో ఉన్నదో బిడ్డను ముట్టి స్వచ్ఛపరిచి సుఖమైన పేషమి దర్శించండి ప్రభు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా నాయన తండ్రి. ఆపరేషన్లు చేసుకున్న గాయాలు రాపండి నాయన, గాయాలు కప్పండి నాయన. నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో జైల్లో పడి ఉన్న వారు ప్రభు తండ్రి ఎంతమందో నాయనా తండ్రి తండ్రి అలా అపవాది నోయిల్లో పడిపోయి ఎంతమంది నాయనా తండ్రి అయ్యా తొందరపడి నాయనా జైలుకి వెళ్ళారో నాయనా, ఇల్లుని విడిచి, భార్యలు విడిచి, బిడ్డలు విడిచి నాయన జీవిత అనుభవిస్తానురేమో నాయన. వాళ్ళ కొరకు నీ చేతికి అప్పగించుకుంటాను, న్యాయం చెయ్యండి నాయన. అధికారులతో మీరు మాట్లాడండి నాయన. వాళ్ళ సంఖ్యలు విడుదల చెయ్యండి నాయన. ఆనాడు పౌలు సీలలు ప్రార్థించినప్పుడు అయ్యా వాళ్ళ సంఖ్యలు విడుదల చేసినట్టుగా వాళ్ళ సంఖ్యలు విడుదల చెయ్యండి ప్రభు యేసయ్యా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. ఇదిగో ఉగ్రతల గురించి నీ చేతికి అప్పగించుకుంటున్నాను తండ్రి నాయన. బిడ్డలు యవన బిడ్డలు వెళ్ళిపోయి ఉన్నారు ప్రభు అక్కడ నాయన. మమ్మల్ని కాపాడుతండ్రి, మా ప్రపంచాన్ని, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా ప్రపంచం, ఆంధ్ర ప్రపంచం అంతా కాపాడుతండ్రి నాయన. అయ్యా మాకు చల్లగా నిద్రిస్తారంటే వాళ్ళు నిద్రలు మానుకొని నాయన, రాత్రి పగులు నాయన అడవుల్లో నాయన, డొంకల్లో నాయన, కొమ్మల్లో నాయన తండ్రి వాళ్ళు నాయన కనిపెట్టుకుని యుద్ధాలు చేస్తారు ప్రభు. వాళ్ళు మీరు కాపాడండి తండ్రి. వాళ్ళ తల్లిదండ్రులు దీవించండి, వాళ్ళ భార్య బిడ్డలు దీవించండి, వాళ్ళ కుటుంబాలకి దీవించి ఆచరించు. అయ్యా మన బిడ్డడు నాయన తండ్రి నశించిపోయాడు, ఆ తల్లిదండ్రికి శాంతి సమాధానం ఇవ్వండి నాయన, మనశ్శాంతి కలిగించండి ప్రభు యేసయ్యా. ఉగ్రతలు కాపాడి యుద్ధాలు ఆపండి. అధికారులతో మీరు మాట్లాడండి ప్రభు, ఆ అధికారులతో మీరు మాట్లాడండి. మా ప్రపంచం మీద వచ్చిన ఉగ్రతలు తప్పించండి నాయన, రక్షించండి. ఏవైతే జరుగుతాయో తండ్రి, చాలా భయంకర దినములో ఉన్నాం, మంచి దినములో ఉన్నాం, ఆకార దినములో ఉన్నాం ప్రభు తండ్రి నాయన. ఎక్కడ ఏది జరుగుతుందో తెలియదు. పర్వతాలు పగులుతాని నాయన, మెట్టలు దద్దరిల్లుతాని నాయన. నాయనా తండ్రి ఇదిగో తండ్రి నాయన కొండలు నాయన తొలగిస్తాను దేవాతి దేవుడా. పరిశుద్ధాత్ముడు ఇదిగో నీ రాకడ పర్యంతరము ఎన్నో జరుగుతాయని చెప్పిన సెలవిచ్చిన దేవుడివి. ఇదిగో పాపం విచారంగా జరుగుతుంది, హత్యలు విచారంగా జరుగుతాయి, మానభంగాలు ప్రభు యేసయ్యా.
చిన్న బిడ్డలు తండ్రి, చిన్న బిడ్డల మీద మానభంగాలు జరుగుతాయి నాయన. అయ్యా తండ్రి, వాళ్ళు పాలు కారిన బిడ్డలు నాయన తండ్రి, అటువంటి దుర్మార్గాలు మార్చండి తండ్రి, అటువంటి దుష్టులు మార్చండి ప్రభు నాయన తండ్రి నాయన. వాళ్ళు నాయన వాళ్ళ జీవితాలు నాయన తండ్రి వాళ్ళంతలో వాళ్ళు తెలుసుకునే శక్తి వాళ్ళకి కలిగించండి నాయన. ఇదిగో యవనస్తుల బిడ్డలు నాయన తండ్రి, తల్లిదండ్రుల మాట వెనకనైనా వాళ్ళంతలో వాళ్ళే ఓ సెలవులు పట్టుకొని నాయన వాళ్ళు ఇష్టానుసారంగా జీవించిన యవన బిడ్డలందరినీ రక్షించండి నాయన. వాళ్ళ బుద్ధులు మార్చండి ప్రభు తండ్రి, లోబడి శక్తి వాళ్ళు కలిగించండి, జ్ఞానం ఇవ్వండి అయ్యా. తల్లిదండ్రులు పోషించుకునే శక్తి నాయన, మంచి చదువులు చదువుకొని మంచి నాయన తండ్రి మార్గంలోకి వెళ్ళడానికి వాళ్ళకి దర్శించండి. ప్రతి యవన బిడ్డలు నందన ఆడబిడ్డలు మగబిడ్డలు అందరినీ కాపాడు తండ్రి. అయ్యా మా తండ్రి రక్షించండి. ఇదిగో తండ్రి, ఎంతో ఘోరమైన నాయన ఘోరమైన సావులు, నలుగురు 8 బిడ్డలు నశించిపోయారు ప్రభు యేసయ్యా. ఎంతమందో తల్లిదండ్రులు నాయన నాయన తండ్రి ఎంత వేదన పడుతుండ్రు నాయన. అయ్యా చిన్నారి బిడ్డలు నాయన నశించిపోయి ఉన్నారు ప్రభు నాయన. వాళ్ళ తల్లిదండ్రులకు ఓదార్చండి ప్రభు నాయన, వాళ్ళ తల్లిదండ్రులు కన్నీరు తొడండి ప్రభు యేసయ్యా. పరిశుద్ధాత్ముడా ఇదిగో నాయన రక్షించండి, దీవించండి, బిడ్డలు కాపాడండి నాయన తండ్రి, శాంతి సమాధానం ఇవ్వండి తండ్రి యేసయ్యా. నీకు వందనాలు, పరిశుద్ధ నీకు వందనాలు తండ్రి. మా నాయన ఇదిగో నాయన మా దేశాన్ని ఏం కలుగుతుందో ఏం జరుగుతాయో నీకు తెలిసింది నాయన. ఈ మధ్యాహ్నం 3 గంటల కాలం నాయన నీ మగ నాయన నీ చేతికి అప్పగించుకుంటాను తండ్రి. ఇదిగో అనేక దిక్కులు నాయన వడగాల వర్షాలు, తుఫాన్లు నాయన, అనేక భూకంపాలు జరుగుతున్నాయి ప్రభు యేసయ్యా. చాలా భయంకర దినాల్లో ఉన్నావు నాయన, అంచు దినంలో ఉన్నావు నాయన. ఏ రోజు నీ రాకడో ఏ రోజు మా పోకడో తెలియదు కానీ నాయన, దినం దినము కూడా నిన్ను శుద్ధించిన భాగ్యం మాకు కలిగించండి ప్రభు. దినదినము నీ కర తగ్గించుకుని జీవితాలు మాకు ఇవ్వండి నాయన. నీ పాద చరిత్రలు నాయన మేము ఒరిగి నాయన మొరిపెట్టి బతుకు మాకు కలిగించండి నాయన. పరిశుద్ధాత్మ తండ్రి, పరలోకమా దేవుడా, నీతిమంతుడు, బలమంతుడు, శక్తిమంతుడు నాయన, ఇదిగో ఈ మానవుల కోసమే, మనుషుల కోసమే నాయన ఆ కల్వరి సిలువలో నాయన నాయన ఎత్తనేని భారం మోసావు నాయనా తండ్రి. మా పాపాల కొరకే నాయన తండ్రి సిలువ భారం మోసున్నావు నాయనా. మండిన ఎండల్లో నడిచి ఉన్నావు తండ్రి. నీ ఒళ్ళల్లో చీరు పట్టే ఇలువైన రక్తం చిందించావు తండ్రి. నీ అమోఘమైన రక్తం యేసయ్యా, నీ సత్యమైన రక్తం నాయన. నీ రక్తంలో శక్తి ఉంది ప్రభు, నీ రక్తంలో జీవం ఉంది నాయన, నీ రక్తంలో పరిశుద్ధాత్మ ఉంది నాయన, నీ రక్తంలో నాయన తండ్రి పరిశుద్ధాత్మ. ఓ తండ్రి యేసయ్య, నీ రక్తంలో శాంతి సమాధానం ఉంది నాయన. నీ రక్తమే మాకు రక్షణ, నీ రక్తమే మాకు జీవము, నీ రక్తమే మాకు మార్గము తండ్రి యేసయ్య. పరిశుద్ధ రక్తం, పరిశుద్ధ రక్తం, పరిశుద్ధ రక్తం మాకు నాయన మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు అయ్యా. ఇదిగో తండ్రి నాయన జీవించినంత కాలము నీ మార్గంలో జీవించడానికి నీ స్తుతుల్లో ఆరాధనలో నాయన నీ ప్రార్థనలో మమ్మల్ని నడిపించండి. మాకు వచ్చిన అడ్డుల ఆటంకాలు తొలగించండి. ఎవరైతే మమ్మల్ని శత్రువులు ఉన్నారో నాయన, ఎవరైతే నేను మా సంఘాల మీద సేవకుల మీద తిరగబడుతున్నారో వాళ్ళందరికీ శాంతి సమాధానం ఇవ్వండి. వాళ్ళందరికీ నాయన వాళ్ళ హృదయాలు తెరవండి, బండ హృదయాలు తెరవండి నాయన తండ్రి యేసయ్య. నాయన నశించిపోని ఎతికి రక్షించండి. ఎవరైతే నాయన నశించిపోతున్నారో దేవాది దేవుడని కాదనుకుంటున్నారో తండ్రి వాళ్ళందరి హృదయాలు తెరవండి. ప్రతి నోట ప్రతి నాయన మోకాలు వంగినట్టుగా, ప్రతి నోట స్తుతించినట్టుగా నా తండ్రి యేసయ్య ప్రతి బిడ్డలు నీ బిడ్డలవే నాయన. ప్రతి బిడ్డలు నువ్వు తయారు చేసి పంపించావు నాయన. భూమంతరం నింపిన దేవుడివి, ఈ భూమంతా ప్రేమించి దేవుడివి, ఆకాశ పక్షులు పోషించిన దేవుడివి నాయన. దిన దినము నీ ప్రేమ నాయన ఎవరిజల్లని దేవుడు నాయన తండ్రి. ఏది అసాధ్యం లేదు, సమస్తము సాధ్యమే. ఉన్నవాడు అన్నివాడు ఆదరించిన వాడు ప్రభు తండ్రి. ఎవరిని నోటిగా ఉంచవు నాయన, ఎవరిని తొట్టుపోనివు నాయన, ఎవరిని విడిచిపెట్టవు నాయన. అనేక బిడ్డలు కాపాడి దేవుడు. ప్రతి ఒక్క ఆత్మ నీదే ప్రభు యేసయ్యా. ప్రతి ఒక్క నాయన తండ్రి బిడ్డలు ఈ బిడ్డలమే కదా. ప్రతి నోట నీ నాయన నీ నామాన్ని స్తుతించి ఆరాధించి భాగ్యం కలిగించండి నా తండ్రి. నువ్వు దీవించు నాయన, దీవించు దీవించు, ఆచరించు నాయనా తండ్రి. నాయన ఎంతమంది నాయన అన్నవారం నేకంటే నాయన కూలినాలు చేసుకునేవారు నాయన, అడవులని ఇల్లులు విడిచి నాయన పనులు చేసుకున్న వాళ్ళు నాయన, అయ్యా నాయన తాపీ పనులు, కూలి పనులు, అనేక రకాల పనులకు వెళ్ళి వాళ్ళందరినీ దీవించండి నాయన. ఇదిగో బళ్ళు ప్రయాణాలు, ట్రైన్ ప్రయాణాలు, రిక్షాల ప్రయాణాలు, ఆటో ప్రయాణాలు నాయన, బైకల ప్రయాణాలు, ఓ తండ్రి అనేక బిడ్డలు నాయన తండ్రి ఉద్యోగం చేసిన వారు, భార్యలు ఉద్యోగం చేసి, భర్తలు ఉద్యోగం చేసి, పిల్లలు చదువుకెళ్ళి అయ్యా ఒకరు ఒకరు పొందిక లేకుండా మళ్ళీ సాయంకాలం వచ్చాడికి నాయన వాళ్ళ ఇంటికి వాళ్ళు చేరుకొని తండ్రి ప్రభు నాయన. వాళ్ళందరికీ నీ నాయన నీ కృప ఉంచండి, వాళ్ళందరికీ నీ దయ ఉంచమని యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.